హాయ్ అండి, బాగున్నారా? ఇదిగో చూసారా, ఇదేంటి అనుకుంటున్నారు? కొబ్బరి క్రీమ్ అనమాట. దీంతో ఆయిల్ తయారు చేయడానికి నేను క్రీమ్ తీసాను. ఏం లేదండి, మిక్సీ పెట్టేసి పాలు పిండేసి ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలన్నమాట. అయితే ఫ్రిడ్జ్లో పెట్టుకున్న తర్వాత ఇదిగోండి ఇలా ఆయిల్ వస్తుంది చూసారా. దీన్ని ఈ క్రీమ్ని మనం ఇప్పుడు పొయ్యి మీద పెట్టుకుని కరగబెట్టుకోవటం. నెయ్యి ఎలా కాసుకుంటారో అలా కాయటమేనండి ఇది. అంటే ప్యూర్ ఆయిల్ వస్తుంది అనమాట కొబ్బరి నూనె. ఎందుకంటే ఇలా కాసుకోవడం, నేను దేవుడికి కొబ్బరికాయలు అవి పెట్టానండి. కొంచెం ముక్కలు ఉన్నాయి, ఆ ముక్కలు ఎటు పంపించలేము, వాళ్ళు పంపించిన కూడా వాళ్ళ దగ్గర ఉన్న ఆయిల్ పోస్తారు. అవి ముక్కలు బాగున్నాయి, అందుకే ఎప్పుడైనా ఇలా చేస్తూ ఉంటాను. చూసారా బాగుందా? ఆయిల్ కాసిన తర్వాత చూపిస్తానండి. ఈ ఆయిల్ కూడా చాలా మంచి వాసన వస్తుందండి అసలు, చాలా అంటే మళ్ళీ తిక్కుగా ఉంటుందండి. నేను బయటదంటే కల్తీ కలుస్తుంది కదా, దాని మూలంగా అంత థిక్నెస్ ఉండదు. ఇది కొద్దిగా ఆవదానికి ఆవదానికి దగ్గరగా ఉన్నట్టుగా తిక్కుగా ఉంటుంది అనమాట. చాలా బాగుంటుంది. కానీ చాలామంది ఏంటంటే కొంచెం సేపు పెడితే చాలంటారు, కానీ కాదండి, ఎక్కువసేపు పెట్టుకోవాలి ఫ్రిడ్జ్లలో మనకి గడ్డలు ప్యూర్ పైకి రావాలంటే. ఓకే, ఇది పొయ్యి మీద పెట్టిన తర్వాత కాస్త చూపిస్తానండి. ఇదిగోండి మనం పాలు తీగ మిగిలిన వాటర్, అంటే ఇవి దీంట్లో ఇంకా ఆయిల్ ఉండదండి, ఓన్లీ అలా పాలు కలర్ వెళ్ళే ఉంటుంది కానీ ఆయిల్ అనేది మాత్రం ఉండదు. చూసారా? ఇవి కావాలంటే మనం ఏదైనా వంటల్లో పోసుకోవచ్చు, వద్దనుకుంటే పారపోసేసుకోవచ్చు. ఎందుకంటే కొబ్బరి పాలు కదా, హెల్తీగానే ఉంటుంది. కానీ మనం ఎందుకంటే పోసుకుని చేసుకునేటప్పుడు మంచిగా చేసుకోవాలన్నమాట. అంటే మంచి వాటర్ ఉంటే చూసారా, హ్యాండ్స్ అయ్యి కడుక్కొని శుభ్రంగా ఇదిగోండి ఇలా పైకి కొంచెం వస్తుంది ఇట్లా చూసారా. ఇది ఆయిల్. సరే, బాయ్ అండి.